దక్షిణామూర్తి ప్రతిమ. ఈ సృష్టిలో మాటల కంటే శక్తివంతమైనది ఏదైనా ఉందా అంటే ఉంది, అది మౌనం మాత్రమే. ఆ మౌనానికి రూపమే, ఆ మౌనానికి గురువే ఆయనే దక్షిణామూర్తి. వటవృక్షం కింద యవ్వన రూపంలో కూర్చొని శాంతమైన చూపుతో ఆ విశ్వాన్ని జ్ఞానం బోధించిన వాడు శివుడు. అతడు ఆయుధాలతో కాదు, మాటలతో కాదు, కేవలం మౌనంతోనే పరమ సత్యాన్ని తెలిపాడు. సృష్టికర్త బ్రహ్మ సృష్టించిన సనక, సనందన, సనాతన, సనత్ కుమారులు బాలఋషులే అయినా వారిలో ప్రశ్నలైతే మొదలయ్యాయి. ఆత్మ అంటే ఏమిటి? జననం మరణం దాటి సత్యం ఏదైనా ఉందా అనే ప్రశ్నలైతే వారి మనసులో మెలిగాయి. ఆ ప్రశ్నలకు సమాధానంగా శివుడు దక్షిణ దిశను చూసి గురువుగా అవతరించాడు. అందుకే ఆయన పేరు దక్షిణామూర్తి. ఆయన కుడి చేయి చూపించే చిన్ముద్ర ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. అజ్ఞానమే మనిషిని బంధిస్తుంది. అదే అజ్ఞానాన్ని సూచించే అపస్మార పురుషుడు శివుని పాదాల కింద నలిగిపోతాడు. స్కందపురాణం చెబుతుంది దేవతలు ఈ మౌన బోధనను విస్మయంతో చూశారని. అందుకే ఈ రోజు కూడా ప్రతి శివాలయంలో దక్షిణ గోడపై దక్షిణామూర్తి దర్శనమిస్తాడు. విద్య కోసం, జ్ఞానం కోసం, అజ్ఞానం తొలగిపోవాలని కోరేవారు దక్షిణామూర్తిని ఆరాధిస్తారు. గురువు అంటే మాట చెప్పేవాడే కాదు, మనలోని అజ్ఞానాన్ని నిశ్శబ్దంగా తొలగించేవాడు. ఆయనే దక్షిణామూర్తి.